హాయ్ అండి, welcome to Sri Swastika collections. ఈరోజు వచ్చేసి అన్ని పట్టు కలెక్షన్స్ చూపిస్తానండి. దసరా ఫెస్టివల్ పట్టు శారీస్ తెచ్చాను, పట్టు శారీస్ చూపిస్తాను. పట్టు శారీస్ బిలో 1000 లోపే ఉన్నాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి శారీస్. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569870855. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను. ఇది చూడండి, ఇవైతే చాలా బాగున్నాయి. బ్లాక్ కలర్ శారీ అండి, విత్ ప్రింట్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి బార్డర్ ఇలా వచ్చింది, జెర్రీ బార్డర్ తోటి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. బ్లాక్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, పైన కూడా ఇలా వస్తుందండి. కొంగు వచ్చేసి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. చాలా బాగుందండి కలెక్షన్ అయితే. కావాలి అనుకున్న వాట్సాప్కి మెసేజ్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 600 అండి, ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్. చూడండి, చాలా బాగుంది. వీటిలో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి.
ఇది బ్లూ కలర్, బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి పింక్, పింక్ అండి, రాణి పింక్ కలర్, చాలా బాగుంది కలర్స్ అయితే. హాయ్ అండి, welcome to Sri Swastika collections. ఇందాక కలెక్షన్స్ చూపించాను కొన్ని, అవి మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి ఫెస్టివల్ కలెక్షన్ అండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో ఉంది. చెక్స్ వచ్చేసాయి, జరీ చెక్స్. ఇక్కడ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి, బ్లాక్ కలర్. ఇది శారీ మొత్తం ఓపెన్ చేసి ఇందాక చూపించాను, దాంట్లో చూడండి వీడియోలో. ఇది వచ్చేసి రాణి పింక్ కలర్ అండి, రాణి పింక్ కలర్, ఓన్లీ 600 అండి, 600 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి బ్లూ కలర్, ఇది వచ్చేసి బ్లూ కలర్, చాలా బాగుంది కలర్స్ అయితే. అండ్ ఇది చూడండి చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్ విత్ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ అండి, ఎంత బాగుంది చూడండి. ఇట్లా డిజిటల్ ప్రింట్లో ఉంది. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. కింద బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది, బార్డర్ మాత్రం ఇలా ఉంటుంది, బార్డర్ మాత్రం ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి దీనికి బ్లౌజ్ చూపిస్తాను.
ఇది వచ్చేసి పల్లో పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్. చాలా బాగున్నాయండి. వీటిలో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది ఒక కలర్, ఇది ఓన్లీ 800 అండి, 800 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది ఒక కలర్, అండ్ ఇది ఒక కలర్, అండ్ ఇది ఒక కలర్. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. చూడండి, ఇది ఒక colour, only 800 free shipping. Digital print అండి, చాలా బాగున్నాయి. ఇలా డిజిటల్ ప్రింట్లో చాలా బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి సారీస్ అయితే. పట్టులో చూపిస్తాను. పట్టులో అయితే ఇలా ఉన్నాయి, చాలా బాగుంది. ఇదైతే ఓన్లీ 900 అండి, 850 షిప్పింగ్. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి కింద బ్లౌజ్ పల్లో కింద బార్డర్, పల్లో వచ్చేసి ఇలా ఉంటుంది, హెవీగా ఉంటుంది. పల్లో కూడా ఇలా ఉంటుంది హెవీగా. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా ఉంటుంది అండి. వీటిలో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి navy blue and red colour combination. ఇది వచ్చేసి green, parrot green and pink, Rani pink type ఉంది, రాణి పింక్ కలర్. ఇది వచ్చేసి సేమ్ అదే మోడల్లో కానీ ట్రీస్ వస్తాయి. ఇది వచ్చేసి rani pink with blue colour and ఇది వచ్చేసి గ్రీన్ అండ్ కనకాంబరం కలర్ టైప్ ఉందండి చూడండి, గ్రీన్.
ఈ కలర్లో అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వైట్ కలర్, వైట్ అంటే వైట్ కాదు, గోధుమ కలర్లో ఉంది చూడండి క్లాత్ అయితే చాలా బాగుంది. ఇలా వస్తుంది. ఇది వచ్చేసి కింద బార్డర్, ఇది వచ్చేసి పళ్ళు. ఇదంతా పళ్ళు కూడా చాలా హెవీగా ఉందండి. ఇది పల్లో పార్ట్ చాలా బాగున్నాయి. Only 850 free shipping. వీటిలో బర్బరీ సిల్క్ అండి, చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది శారీ. చూడండి ఎంత బాగుందో శారీ మాత్రం. విత్ ఇది పల్లో పార్ట్, ఇది వచ్చేసి బార్డర్. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇవి హ్యాండ్స్కి వస్తాయి. ఇవి కూడా 850 అండి, 850 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. వీటిలో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది ఒక colour, pink with light pink colour అండి పైన. ఇది వచ్చేసి పర్పుల్ విత్ గ్రీన్ కలర్ వచ్చిందండి. గ్రీన్ కలర్ ఇలా వచ్చింది. ఓన్లీ 800 free shipping. కావాలి అనుకున్న వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి మాత్రం బర్బరీ సిల్క్ శారీస్ అండి. సూపర్ చాలా బాగున్నాయి క్లాత్లు అయితే. కావాలి అనుకున్న వాట్సాప్కి మెసేజ్ చేయండి. Thank you for watching.